కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి కానీ చూసుకున్నప్పుడు వీళ్ళకి ఈ యొక్క గురువు శుక్ర నక్షత్రం మీద ఫిబ్రవరి 3 నుండి మనకి ఏప్రిల్ 17వ తారీఖు వరకు ఈయన సంచారం చేయడం అనేది జరుగుతోంది. అయితే ఇక్కడ షష్టమ భాగ్యాధిపతి అయిన గురువు దశమంలో సంచారం చేయడం వల్ల వీళ్ళకి ముఖ్యంగా అందులో శుక్రుడి యొక్క సంచారం, అంటే శుక్రుడు చూసుకున్నప్పుడు ఇక్కడ లాభాధిపతి అయ్యాడు, అలాగే చతుర్థాధిపతి అయ్యాడు. చతుర్థ లాభాధిపతి అయిన శుక్ర నక్షత్రం మీద ఈయన సంచారం చేయడం వల్ల తప్పకుండా వృత్తి ఉద్యోగాల్లో మంచి మార్పులు అనేవి చోటు చేసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ చతుర్థ స్థానానికి కూడా శుక్రుడు అధిపతి అయ్యాడు కాబట్టి వివాహము, వాహనము, తల్లి, గృహము, సౌఖ్యము ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవి ఇండికేట్ చేస్తున్నాయో అవన్నీ కూడా వీళ్ళకి వృద్ధి చెందడం అనేది జరుగుతుంది. అలాగే బంధువుల్ని, మిత్రుల్ని కలుసుకుంటారు. అలాగే ఎవరైతే ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నప్పుడు 11th house కాబట్టి వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మంచి లాభాలు పొందడం, శత్రువు యొక్క వృద్ధి తగ్గడము, అలాగే కాస్త ఏవైతే వాళ్ళు ఏవైతే పనులు అనుకుంటున్నారో ప్రయత్నపూర్వకంగా అనుకున్న పనులన్నీ కూడా పనులు పూర్తి చేసుకోవడము, వ్యాపార పరంగా కూడా మంచి అనుకూలత, గతంతో పోలిస్తే శుభవార్తలు వినడము, ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకోవడం అనేది జరుగుతుంది. ప్రభుత్వ పరంగా కావచ్చు, ప్రైవేటు పరంగా కావచ్చు, ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా మంచి అవకాశాలు ఇక్కడ ఉండడం అనేది జరుగుతుంది. సినీ కళా రంగాల్లో, మీడియా రంగాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అనుకూలమైన ఫలితాలు గోచరించడం అనేది జరుగుతోంది. అలాగే ఈ యొక్క శుక్రుడికి సంబంధించిన ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా అనుకూలమైన ఫలితాలు, లాభాలు పొందడం అనేది జరుగుతుంది. అలాగే సమాజపరంగా కూడా కొంత ఎవరైతే ఉన్నతమైన వ్యక్తులు ఉన్నారో వాళ్ళని కలుసుకోవడం, తద్వారా వాళ్ళ ద్వారా కూడా కొంత లాభపడడం అనేది జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వారి శుక్ర నక్షత్రంలో గురు యొక్క సంచారం అనేది శుభ ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే కాస్త కొన్ని చిన్న చిన్న విషయాల్లో, అంటే కోపంగా ఎప్పుడైనా విషయాలు మాట్లాడేటప్పుడు మాత్రం కొద్దిగా మాటని అదుపులో ఉంచుకోవడం ద్వారా కొంత వివాదాలకు దూరంగా ఉండడం అనేది జరుగుతుంది. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాల కోసం వీళ్ళు ప్రతిరోజు కూడా సంధ్యా సమయంలో ఆవునేతితో దీపం పెట్టి కనకధారా స్తోత్రాన్ని కానీ, లక్ష్మీ సహస్రనామాన్ని కానీ పారాయణ చేసుకోవడం, శుక్రవారాలు నియమాలు పాటించడం, అలాగే వీళ్ళు ఈ యొక్క తెల్లటి పూలతో, అంటే సుగంధభరితంగా ఉండే తెల్లటి పూలతో ఈ యొక్క లక్ష్మీ ఆరాధన చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.